టిడిపి పార్టీ కార్యాలయంలో జరుగుతున్న బూత్ లెవెల్ కమిటీలు మరియు ఒంగోలు అభివృద్ధి పనుల గురించి దామచర్ల మాట్లాడుతూ, అభివృద్ధి అంటే టిడిపి అని, టిడిపి అంటేనే అభివృద్ధి అని దామచర్ల అన్నారు. పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్త నాకు తెలుసు అని, ఎవ్వరికి అన్యాయం జరగదు, ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తాను అని ఆయన తెలిపారు. ప్రతి డివిజన్లలో బూత్ కమిటీ సభ్యులతో పాటుగా ప్రతి కార్యకర్త పాల్గొని వారి పరిధిలోని ఇంటిని సందర్శించి సమస్యలు ఏవైనా ఉంటే పరిష్కరించాలని ఆదేశించారు. మరియు డివిజన్లలో ఉండే అభివృద్ధి చేయవలసిన పనులను తమ దృష్టికి తీసుకురావాలని దామచర్ల తెలిపారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపే అభివృద్ధిని చేసి చూపించాలని అధికారులకు ఆదేశించినట్లు ఆయన తెలిపారు. మరో 5 నెలల్లో రోడ్డు మీద ఒక చిన్న కాగితం ముక్క కూడా కనపడనంతగా అభివృద్ధి చేసి చూపుతానని ఆయన కొనియాడారు. కార్యకర్తల దృష్టికి ఏమైనా అభివృద్ధి చేయవలసిన పనులు తమ దృష్టికి ఉంటే నా దృష్టికి తీసుకురావాలని దామచర్ల తెలిపారు.
వాళ్ళు ప్రజలు కూడా గౌరవించుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మేము కూడా ఏమేం చేసామో, ఏం చేస్తున్నామో వన్ ఇయర్కి ఒకసారి మీ అందరికి కూడా తెలియపరుస్తాం. ఇంకా మీ సలహాలు ఏమైనా ఉన్నా, ఈ చేస్తే ఇంకా ప్రజల్లో బాగుంటుంది అంటే మీ సలహాలు కూడా తీసుకుంటాం. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా ముందుకెళ్తాం. ఏదైనా కూడా టైము కొంచెం ఉన్నా కూడా మా సాయశక్తుల వేరే ఊర్లు వ్యాపారాలు కూడా పక్కన పెట్టి, ఎందుకంటే 1.5 సంవత్సరం టార్గెట్ పెట్టుకున్నాం. ఇంకొక 6 నెలలు ఇంత చెప్పాను కమిషనర్కి, ఒక నెల అయిపోయినట్టుంది, ఇంకొక 5 నెలలు ఉంది. ఈ 5 నెలల్లో పూర్తి మార్పు రావాలనేది నా ఉద్దేశం. ఒక పేపరు, ఒక చెత్త అనేది రోడ్ల మీద కనపడకూడదు అనేది నా ఉద్దేశం. రేపు ఈ 3 నెలలు అయిపోయిన తర్వాత మొత్తం టౌన్ అంతా కూడా ప్లాంటేషన్ కూడా ఒకటి పెడతాం. ఆ రోజు ఏదైనా పిల్లలు చదువుకొని ఉంటారు, వాళ్ళకు ఒక ఉద్యోగం కావాలి. ఇలాంటివి ఏదైతే ఉన్నాయో దాన్ని నేను నోట్ చేసుకుంటున్నా. దాని పద్ధతి ప్రకారంగా నేను చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ ఇంకోసారి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి డెవలప్మెంట్ అనేది మీకు చేసేది అనేది మీరు పక్కన పెట్టండి. మీరు కూడా ఉండేటప్పుడు, ఆ డివిజన్లో ఉండేటప్పుడు కొన్ని డివిజన్స్లో మనం కూడా ఏం చేయాలి, మన డివిజన్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మనం అక్కడ ఉండే లోకల్గా ఉండే సమస్యలు ఏంటి అనే దాని మీద బాధ్యతగా మనం ఉంటారో వాళ్ళందరూ కూడా పేర్లు ఇవ్వటం, ఎంతమందిని తీసుకొస్తారు, ఎట్లా చేయాలనేది డివిజన్ వైజ్గా ఒకసారి కూర్చొని రేపటికల్లా ఇవ్వండి. కొంతమందికి 10 ఫోన్లు చేస్తే అప్పుడు చెప్తారు, ఇస్తాను ఇస్తాం వస్తున్నామని.
ఒకటి పార్టీ నుంచి పైనుంచి ఒకటి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినప్పుడు మనం ఒకటి పాస్ చేసినప్పుడు దాని మీద ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూర్చుంటే డివిజన్లో అది అయిపోద్ది ఆ పని. మళ్ళా పార్టీ నుంచి ఫోన్ చేసే పరిస్థితి రాకూడదు. మన రెస్పాన్సిబిలిటీ మనకేంటి, మన పరిస్థితి ఏంటి అనేది కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత. కార్యకర్తలని నేనేం చేయాలో నేను చేస్తాను. పోయినసారి చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, ఖచ్చితంగా వాళ్ళకి ఏం చేయాలి, ఎవరికి ఏం చేస్తే బాగుంటుంది అది ఖచ్చితంగా చేస్తాం. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు పోయినసారి వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలామందికి కూడా కొంతమందికి ఏదే అవకాశాలు ఉన్నాయో దాంట్లో పెట్టాం. అది ఇంకా మనం పబ్లిక్లో మాట్లాడేది కాదు. ఎవరికి ఏం చేయాలో కొంతమందికి కూడా చేసాం, ఇంకా ఉన్నారు పార్టీకి ఆ డివిజన్లో కష్టపడ్డారో వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనేదే నా ఉద్దేశం. అది 100కు 100% దాన్ని చేయాలనే ముందుకెళ్తా ఉన్నాం. దాంట్లో పార్టీకి ఎవరైతే ఉన్నారో రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఇల్లు లేదా, సైట్ లేదా, ఏది లేదా అనేది కూడా ప్రతి ఒక్కటి కూడా నేను స్ట్రీమ్లైన్ చేస్తున్నా. నేను ఏం పని చేశానో ఇదివరకులా కాకుండా ఈరోజు ప్రతి ఒక్కటి నేను నోట్ చేసుకుంటున్నాను. ఫలానా మనిషి నన్ను అడిగారు, నన్ను ఇది పని చేశాను, దానికి ఏం చేశానో కూడా నా దగ్గర రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాను. ఆ పద్ధతిలోనే మేము వెళ్తున్నా. ఆ పద్ధతిలోనే 100కి 100% ఎవరికైతే చేసామో అందరికి కూడా తప్పకుండా పనిచేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఎవరు కూడా ఇంకా అవలేదు, ఎడ బొంకుల దగ్గర ఇంకోళ్ళ దగ్గర కష్టం చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధలు ఏందనేది, ఆడ పరిస్థితి ఏందనేది ఆయనకి తెలుసుద్ది. ఈరోజు రాత్రి మొగులు చేసేదానికి రూపాయి డబ్బు లేకుండా, రూపాయి పని లేకుండా సర్వనాశనం చేసి వెళ్ళిపోతే మళ్ళా కూర్చొని దాన్ని స్ట్రీమ్లైన్ చేసుకొని మళ్ళా ఒక ఇల్లు పడేసిన తర్వాత మళ్ళీ కింద నుంచి ఫౌండేషన్ కట్టుకొని రావటం ఎంతో కష్టం. ఉండే ఇల్లు దోచుకొని లోపల బయట వేసి లోపల ఉండటం అది వేరే. కాబట్టి పూర్తిగా కూల్చేసిన దాన్ని మళ్ళా నిర్మించుకుంటా రావటం అనేది ఎంత కష్టం అనేది మనందరికి కూడా తెలిసిన విషయం. ఆ విధంగా ఆయన చేసుకొని వస్తున్నారు. ఈరోజు ఆయన్ని అంటున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఇంతవరకు ఏం పట్టించుకోలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు. ఎందుకంటే మనం కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్ మన ఉన్నారు మనం అంతా. ఎందుకంటే 14, 19లో నన్ను అడిగిన వాళ్ళు లేరు చాలామంది. ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చి సార్ నాకేంటి, నాకేం చేస్తారు, లేకపోతే నాకు ఆ ఇబ్బంది ఉంది అనే పరిస్థితులకు వచ్చేసారు. ఎందుకంటే సరే ఇంక మనం కూడా ఏంటంటే లాస్ట్ టైము వాళ్ళు చేసిన ఇబ్బందులు మనం చూసాం, వాళ్ళు చేసిన ప్రవర్తనలు మనం చూసాం, దానివల్ల ఎన్ని కుటుంబాలు నలిగిపోయినా నేను చూసాం, దానివల్ల జైలుకి పోయిన వాళ్ళు చూసాం. ఇవన్నీ వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి నేను కూడా ఒక్క మాట మాట్లాడట్లా. ఏదైనా కూడా మన వాళ్ళు ఇబ్బంది పడ్డోడికి ఏదో ఒకటి చేయాలి. కొంతమందికి డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కావాల్సింది గౌరవం కావాలి, ఏదో పదవి కావాలి. కొంతమందికి లేని కార్యక్రమాల డెవలప్మెంట్ అనేది తెలుగుదేశం అంటేనే డెవలప్మెంట్ అనేది మీ అందరికి కూడా తెలుసు. ఎప్పుడు కూడా ఎప్పటి నుంచో ఒక ఎన్టీ రామారావు గారి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడే ఏదైనా కూడా ఒక రోడ్డు కానీ ఇంకోటి కానీ పనులు జరుగుతాయి.
ఆ తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే రాష్ట్రంలో ఎక్కడన్నా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంటే అవి జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత అపోజిషన్లో మళ్ళీ ఉండదు. ఆ తర్వాత వచ్చేటప్పుడు మళ్ళీ పార్టీలు వచ్చినప్పుడే తెలుగుదేశం ఉండేటప్పుడే జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం అంటే అభివృద్ధి అనేది ఈరోజు ప్రజలందరికీ కూడా తెలుసు. కాకపోతే మనం కూడా బాధ్యతగా మనం కష్టపడాల్సిన అవసరం ఉంది. మనం ప్రతి ఒక్కరమే గవర్నమెంట్ వచ్చేసింది లేని అని చెప్పేసి గమ్ముగా ఉంటే ప్రజల్లో రేపు మళ్ళా పలసనవుతారు. అదేవిధంగా పలసనైనప్పుడు రేపు మళ్ళా మీకు వచ్చినప్పుడు మీరు మనం ఆన్సర్ చెప్పే పరిస్థితుల్లో ప్రజలకి మనం జవాబుదారు అవ్వకూడదు. ఎప్పుడు కూడా వాళ్ళు వచ్చారా, వాళ్ళు వచ్చి పలకరించారు, ఇదిగో ఈ పని ఉందంటే కాలువలు తీయలేదనో లేకపోతే ఇంకోటో ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు వచ్చి పలకరించి చేశారు, ఈరోజు డివిజన్ ఎలా ఉంది అనేది మీకు ఒక పేరు, మీకు ఒక విలువ ఉండాలనేదే నా ఉద్దేశం. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టాం. ప్రతి డివిజన్ 4 రోజులు 5 రోజులు కేటాయించి సపరేట్ టీంను పెట్టి మొత్తం కూడా క్లీనింగ్ చేయించాం. డ్రైన్స్ క్లీన్ చేయించాం, జంగిల్ క్లీనింగ్స్ క్లీన్ చేయించాం. పోల్స్కి కరెంటు పోల్స్కి ఏమైనా లైటింగ్ లేకపోతే చాలా బల్బులు పోయి ఉంటే బల్బులు వేయించాం. ఇవన్నీ కూడా చేసాం. దాన్నే మనం సైకిలింగ్ చేయమని చెప్పాం. ప్రతి 5 డివిజన్కి ఒక డిఈ ఉంటే ఆ డిఈని మళ్ళీ సైకిలింగ్ చేయమన్నాం. ప్రతి 3-6 నెలలకి మళ్ళీ అదే డివిజన్స్ నెక్స్ట్ మంత్ జూలై నుంచి పెన్షన్స్ 100% ఇస్తారు. మన స్టేట్లో 1,00,000 పెన్షన్లు ఈరోజు అలాట్ చేశారు. 1,00,000 పెన్షన్లో ఈరోజు అర్హులు ఉండి కావాలని పార్టీ మంద కాదురా అని చెప్పేసి కావాలని కొంతమంది తీసేసినవి ఉన్నాయి. అదేవిధంగా డివిజన్ ప్రెసిడెంటు, బూత్ ప్రెసిడెంటు ఎవరికి పెన్షన్ రాలేదు ఏంది అనేది కూడా దాన్ని కూడా మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాకపోతే ఆ డేటా కూడా నా దగ్గర నేను తెప్పించుకున్నాను. ఇంటింటికి సచివాలయం వాళ్ళని పంపించాను. ఇంటింట్లో సమస్యలు ఏమున్నాయి, వాళ్ళకి ఇల్లు ఉందా లేదా, సొంత బాడిగింట్లో ఉంటున్నారా లేదా, ఆ డేటా కూడా నా దగ్గర ఉంది. కానీ మనం పోయి మనం పలకరించి, అధికారులు పోయారు, పలకరించారు, వాళ్ళు రాసుకొని వచ్చారు, నాకు రిపోర్ట్ ఇచ్చారు. కానీ మనం కూడా అదే పద్ధతిలో ఆ ఇళ్లలో ఏముందో నోట్ చేసుకోవటం, ఆ 10 ఇల్లే కాబట్టి 10 నిమిషాలు కూడా పట్టదు. ఆ బూత్ ప్రెసిడెంట్ ఒకరోజు కూర్చొని అటు చేసుకుంటా పోయారు అంటే 10 మంది కలిస్తే ఈజీ అవుతుంది. అదే ఒక్కటే డివిజన్ బూత్ ప్రెసిడెంట్ పోయి తిరగాలి అంటే ఇబ్బంది అవుతుంది. మళ్ళా 10 మంది కలిసి చేసుకోగలిగారు అంటే మనకి ఈజీగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా మనం పనిచేసుకున్నామంటే నియోజకవర్గం అభివృద్ధి చెందటానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అవన్నీ చూడండి, అవి అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసుకొని అన్నీ వెళ్దాం. ఈరోజు ఇంకా కొన్ని ఆల్రెడీ కొన్ని ఫండ్స్ పెట్టాం. ఏమేమి డెవలప్మెంట్ జరుగుతుందో మీ అందరికీ తెలుసు. రోడ్లన్నీ ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నాం, రోడ్లు వెడల్పు చేస్తున్నాం.
అదేవిధంగా కొన్ని దగ్గర మేజర్గా ఉండే డ్రైనేజ్ సిస్టమ్స్ అన్నీ కూడా వర్షం పడితే ఎక్కడైతే ఇబ్బందులు వస్తాయో దాన్ని కూడా క్లియర్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అది పూర్తి అయిపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా వస్తే ప్రతి రోడ్డు కూడా అన్నీ కూడా అండర్ గ్రౌండ్ పగలగొట్టడానికి పగలగొట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వేస్తారు. అదేవిధంగా ఇంకా అమృత 2ది ఏదైతే పాత గవర్నమెంట్లో శాంక్షన్ అయిందో అది మొత్తం కూడా స్టేట్ వైడ్ మొత్తం క్యాన్సిల్ చేశారు. చేసి మళ్ళా కొన్ని మార్పులు చేర్పులు చేసి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ అదివరకు 35% ఉంటే దాన్ని 50% చేసి ఈరోజు దాన్ని మళ్ళా కొంత రివైజ్ చేసి దాన్ని శాంక్షన్ చేశారు. ఈ 10 రోజుల్లో ఈ నెల లోపల అది కూడా టెండర్కి పిలుస్తున్నారు. అది టెండర్కి పిలిస్తే మొత్తం ఓవరాల్గా ఉండే పైపు లైన్లు, ఇదివరకు డ్రింకింగ్ వాటర్ ఉండే పైపు లైన్లు అన్నీ కూడా మార్చేస్తారు. మళ్ళీ అన్ని రోడ్లు కూడా తవ్వుతారు. ఇవన్నీ కూడా సమస్యలు ఉంటాయి. 1 సంవత్సరం 2 సంవత్సరాలు మళ్ళీ ఈ పైపులన్నీ మార్చడం, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తారు. అది కానీ పూర్తి అయిపోతే మనం ప్రతిరోజు మంచినీళ్ళు అనేది సమస్య లేకుండా ఈరోజు మంచినీళ్ళు పూర్తిగా ఇచ్చే విధంగా పర్మనెంట్ సొల్యూషన్గా దాన్ని కూడా పూర్తి అవుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఉండే సమస్య కొన్ని దగ్గర కూడా మంచినీళ్ళ ప్రాబ్లం ఉంది. ఈరోజు గుండ్లకమ్మ నుంచి వచ్చాక గ్రీనిష్ వాటర్ వస్తూ ఉంది, అక్కడక్కడ స్మెల్ వస్తుందని చెప్పేసి కూడా కొంతమంది కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా 2-3 సార్లు చెప్పున్నాను నేను, కమిషనర్ కూడా చెప్పాం. దాన్ని ఇంకా ఎక్కడన్నా ప్రాబ్లం ఉంది, ఇందాక మన వాళ్ళు కూడా ఇందాక వచ్చి చెప్తున్నారు, ఇందాక వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి ఇవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. దాన్ని మ్యాక్సిమం మనకి ఎర్లీ మార్నింగ్ 4 నుంచి నైట్ 10 కల్లా క్లోజ్ అవ్వాలని కూడా చెప్పాం. ఇవన్నీ కొంచెం స్ట్రీమ్లైన్ అయ్యాకి కొంచెం టైం పట్టచ్చు. ఖచ్చితంగా దాన్ని అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి పూర్తిగా దాన్ని తెచ్చే టైం తెచ్చే విధంగా.